Hi friends, welcome to my channel. Shiva Bindu కోసం శరశ్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో మెట్ల కింద ఉన్న కబోర్డ్లో దాక్కుని ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే ఏదో కావాలని మీరా వచ్చి ఆ కబోర్డ్స్ ఓపెన్ చేస్తుంది. ఇక ఓపెన్ చేయగానే శివ ఆ కబోర్డ్లో ఉండడం చేసి ఒక్కసారిగా భయం వేసి గట్టిగా అరుస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అపూర్వ అది చూసి, ఏ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా అని శివని హాల్కి మధ్యలోకి లాక్కు వచ్చి ఇంకా శివని ఎడాపెడా ఎడాపెడా వాయించేసి ఇంకా ఒక చైర్ తీసుకుని వచ్చి తాళ్లతో శివని కూర్చోబెట్టి ఆ చైర్లో మొత్తం కట్టేస్తుంది కాళ్ళు చేతులన్నీ కూడాని. ఇక కట్టేసి రెండు కరెంటు ఉన్న వైర్లని తీసుకుని వచ్చి ఇక శివ కళ్ళల్లో కరెంటు పెట్టేద్దాం అని చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే అక్కడికి గగన్ వచ్చి ఒక కర్రను విసురుతాడు. దాంతో ఆ కరెంటు వైర్లు కిందకి పడిపోతాయి. ఇక గగన్ చాలా స్టైల్గా గుమ్మం దగ్గర నుంచుని అలా నడుచుకుంటూ వచ్చి శివ కట్లన్నీ విప్పేసి, శివ ఏంటి ఏమైంది, నువ్వు ఇప్పుడు మా ఇంటికి కాబోయే అల్లుడివి, నీకు నేను ఏ కష్టం వచ్చినా చూస్తూ ఊరుకోను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని శివ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే కేపీ చెర్రీ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఏం చేస్తున్నారు ఇక్కడ, ఎందుకు మా శివని ఇలా చేస్తున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏ మమ్మల్ని అంటున్నావేంటి, అసలు వీడికి ఈ టైంలో ఇక్కడేం పని, వీడిని ఎందుకు ఈ టైంలో ఇక్కడికి పంపించావు అని అపూర్వ అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది గగన్ని. ఇక అప్పుడే మెట్ల దిగి శరశ్చంద్ర ఇంట్లో నుంచి భూమి అయితే వస్తుంది. వచ్చి శివ ఈ టైంలో ఇక్కడ ఎందుకున్నాడో నేను చెప్తాను అని అంటుంది. మరి భూమి శివని సేవ్ చేస్తుందా? ఇప్పటికైనా శివ ప్రేమించేది పూరిని కాదు బిందుని అన్న విషయం భూమి గగన్లకి తెలుస్తుందా? మరి నెక్స్ట్ ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.